గేమ్ చేంజర్ సినిమా నుంచి ట్రైలర్ రిలీజ్ డేట్ అప్డేట్ అయితే వచ్చింది. నేనైతే లాస్ట్ వీడియోలో అయితే జనవరి ఫోర్త్న కన్ఫర్మ్ గేమ్ చేంజర్ మూవీ నుంచి ట్రైలర్ వస్తుందని అన్నా, కానీ బట్ అదైతే క్యాన్సిల్ అయిందని చెప్పుకోవచ్చు. మన గేమ్ చేంజర్ సినిమా ట్రైలర్ వచ్చేసరికి జనవరి ఫస్ట్న అయితే వస్తుందని చెప్పుకోవచ్చు, అంటే న్యూ ఇయర్. చూడాలి మరి ఆ డేట్న కూడా రిలీజ్ చేస్తారా లేదా, మళ్ళీ పోస్ట్పోన్ చేసుకుంటారా. నేనైతే ట్రైలర్ కోసం ఈగర్లీ వెయిటింగ్. చూడాలి మరి స్టోరీ ఏమైనా లీక్ అవుతుందా. ట్రైలర్ అయితే చాలా అంటే చాలా ఈజీగా అయితే మనమైతే బ్రేక్ డౌన్ అయితే చేయొచ్చు అంట. మీరు గేమ్ చేంజర్ మూవీ ట్రైలర్ కోసం ఈగర్లు వెయిట్ చేస్తున్నారా? కామెంట్ చేయండి. డేట్ అయితే ఫిక్స్ జనవరి ఫస్ట్ న్యూ ఇయర్ సందర్భంగా. కానీ సోషల్ మీడియాలో ఒక లెటర్ అయితే హాట్ టాపిక్ అయితే సర్కిల్ అవుతుంది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అంటే రామ్ చరణ్ అని అభిమాని అయితే ఒక లెటర్ అయితే రాసిండు, game changer movie trailer update ఇవ్వకపోతే నేను చనిపోతా అని తనైతే లెటర్ రాయడం అయితే జరిగింది. ఫ్యాన్స్ పిచ్చోలైపోతున్నారు గేమ్ చేంజర్ సినిమా కోసం. చూడాలి మరి ట్రైలర్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వ్యూస్ ఇంకా లైక్స్ ఎంత కొట్టుద్దో. ఈ మూవీకి టార్గెట్ వచ్చేసరికి ట్రైలర్లో వ్యూస్లో లైక్స్లో Pushpa two Pushpa two trailer వచ్చేసరికి ట్వంటీ ఫోర్ అవర్స్లో వ్యూస్ నలభై ఐదు మిలియన్ వ్యూస్ అయితే తెచ్చుకుంది. దా దాటుద్దా లేదా గేమ్ చేంజర్ సినిమా కామెంట్ చేయండి. లైక్స్లో ఆర్ఆర్ఆర్ సినిమా ఉంది, one point six million likes అయితే ఉంది, దాన్ని కూడా దాటుద్దా లేదా గేమ్ చేంజర్ సినిమా కామెంట్ చేయండి. ఇంకా గేమ్ చేంజర్ గెస్ట్ని ఎవరు పిలుస్తున్నారు, ట్రైలర్ లాంచ్ అండ్ గెస్ట్ని అయితే పవన్ కళ్యాణ్ గారికి అయితే పిలుస్తున్నారని అప్డేట్ అయితే వచ్చింది. కన్ఫర్మ్గా అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే గెస్ట్గా అయితే రాబోతున్నాడు. చెప్తున్నారు కదా, డే వన్ కలెక్షన్ అయితే ఊచకోత ఓన్లీ మన తెలుగు స్టేట్లో. నేను చెప్పేది తెలుగు స్టేట్లో మహా అయితే హిట్ టాక్ పడింది యాభై కోట్ల షేర్ కన్ఫర్మ్ ఒక టాప్ ఫోర్ ప్లేస్లో అయితే వెళ్తుంది. మీరేమనుకుంటున్నారు గేమ్ చేంజర్ సినిమా కోసం కామెంట్ చేయండి.